సిల్వర్ స్క్రీన్ పై కల్కి సినిమా చూసేందుకు ఈగర్గా వెయిట్ చేస్తున్న ఫ్యాన్స్కు గుడ్ న్యూస్. ఈ మూవీ ట్రైలర్ రిలీజ్ డేట్ బయటికి వచ్చింది. జూన్ 7న ఈ మూవీ ట్రైలర్ రిలీజ్ కానుందనే టాక్ ఫిలిం నగర్లో వినిపిస్తోంది. ఇక ఇందుకు గాను ముంబైలో ఓ భారీ ఈవెంట్ను కూడా కల్కి మేకర్స్ ప్లాన్ చేశారని talk. So Prabhas fans get ready for the కల్కి ఈవెంట్. బెంగళూరు డ్రగ్ కేసులో హేమకు బిగ్ జలక్ తగిలింది. పోలీసులు ఈమెను అరెస్ట్ చేయడం ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్గా మారింది. ఇక మొదట బెంగళూరు రేవ్ పార్టీకి తనకు ఎలాంటి సంబంధం లేదని బుకాయించిన హేమ బ్లడ్ శాంపిల్స్తో అడ్డంగా దొరికిపోయింది. ఆ తర్వాత ఈ కేసు విచారణలో భాగంగా విచారణకు రావాలని హేమకు పోలీసులు రెండుసార్లు నోటీసులు ఇచ్చినా వెళ్లకుండా డుమ్మా కొట్టింది. దీంతో సీసీబీ పోలీసులు మూడోసారి నోటీసులు పంపగా ఎట్టకేలకు విచారణకు హాజరైంది. ఈ క్రమంలోనే హేమను విచారించిన పోలీసులు ఆ వెంటనే ఆమెను అరెస్ట్ చేశారు. రేపు అంటే జూన్ 4న కోర్టులో హాజరుపరుస్తారు. రేవ్ పార్టీ డ్రగ్ కేసు కంటే తన బుకాయింపు మాటలతో అతి తెలివి వైఖరితో నెట్టింట వైరలైన హేమ అసలు బండారం బయటపడింది. కాదు కాదు, పోలీసులు తాజాగా బయటపెట్టారు. అసలు బెంగళూరు రేవ్ పార్టీకి కర్త కర్మ క్రియ ఈమె అని తేల్చింది. ఇంకో ఇద్దరు ముగ్గురుతో కలిసి ఈ డ్రగ్ ఈవెంట్ను ఆర్గనైజ్ చేసిందని సీసీబీ టీం రివీల్ చేసింది. దీంతో హేమ చుట్టూ ఉచ్చు గట్టిగా బిగుసుకుంటోంది. చెర్రీ కూతురు క్లింకారకు prabhas కల్కి తరపున సర్ప్రైజ్ గిఫ్ట్ వెళ్ళింది. ఈ మూవీని ప్రమోట్ చేయడం కోసం కాస్త కొత్తగా ఆలోచిస్తున్న కల్కి టీం ఈ సినిమా పిల్లలకు కూడా నచ్చుతుందనే హింట్ ఇస్తూ స్టార్ కిడ్స్కు కల్కి స్టిక్కర్స్ అండ్ బొమ్మలతో కూడిన ఓ గిఫ్ట్ ప్యాక్ను పంపిస్తోంది. ఇక ఈ క్రమంలోనే రామ్ చరణ్ ఉపాసన బేటీ క్లింకారకు కూడా ఓ పౌచ్ గిఫ్ట్గా వెళ్ళింది. ఇక ఈ గిఫ్ట్ రిసీవ్ చేసుకున్న ఉపాసన కల్కి టీంకు ఆల్ the best చెప్తూ ఓ పోస్ట్ను కూడా తన ఇన్స్టా హ్యాండిల్లో పెట్టింది ఉపాసన. ఇక ఎప్పుడూ సోషల్ మీడియాలో ట్రెండ్ అవ్వాలని మ్యాక్సిమం ప్రయత్నించే ఆర్జీవీ ఏపీ ఎలక్షన్స్ రిజల్ట్పై ఓ ట్వీట్ చేశారు. ట్వీట్ చేయడమే కాదు, ఎప్పట్లానే ఆ ట్వీట్లో సెటైరికల్గా రాసుకొచ్చాడు. వైసీపీ కూటమి ఏదైనా 0 నుంచి 175 అసెంబ్లీ స్థానాల్లో గెలవచ్చని, అలాగే లోక్సభ విషయానికొస్తే వైసీపీ టీడీపీ కూటమి ఏదైనా 0 నుంచి 25 స్థానాల మధ్య గెలవచ్చంటూ ఓ యూట్యూబర్ ఇచ్చిన ఎగ్జిట్ పోల్ను షేర్ చేశాడు ఆర్జీవీ. ఏ సర్వే అయినా అంచనా తప్పవచ్చేమో కానీ నా అంచనా మాత్రం 100% కరెక్ట్ అవుతుంది అంటూ తన ట్వీట్లో సెటైరికల్గా కోట్ చేశారు ఈయన. కాజల్ అగర్వాల్కు star director Shankar big twist ఇచ్చాడు. ఓ పక్క భారతీయుడు 2 కోసం తాను ఇలా కష్టపడ్డాను అలా కష్టపడ్డానని పలు ఇంటర్వ్యూలో కాజల్ చెప్తుండగా అసలు కాజల్ భారతీయుడు 2లో లేదని కుండబద్దలు కొట్టేశారు శంకర్. అయితే ఈమెకు సంబంధించిన సీన్లు అన్నీ భారతీయుడు 3లో ఉన్నట్టు క్లారిటీ ఇచ్చాడు. అయితే ఊహించని ఈ షాక్తో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది కాజల్. దాంతోపాటే అయ్యో పాపం అనే కామెంట్ కూడా నెట్టింట వచ్చేలా చేసుకుంటోంది ఈమె. ఆఫ్టర్ రిజల్ట్ పిఠాపురంలో సంబరాలు అంబరాన్ని అంటేలా చేయాలని పార్టీలు అనుకుంటున్న ఈ టైంలో స్టార్ హీరో శర్వానంద్ ఓ క్రేజీ విషయం చెప్పేశాడు. శ్రీరామ్ ఆదిత్య డైరెక్షన్లో తెరకెక్కుతున్న మనమే సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ పిఠాపురంలో చేసేందుకు ప్లాన్ చేస్తున్నట్టు హింటిచ్చారు. తన మాటలతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నారు.
రణబీర్ కపూర్ హీరోగా నటిస్తున్న సినిమా నార్త్ రామాయణం. సాయి పల్లవి నాయికగా నటిస్తున్నారు. నితీష్ తివారీ దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమా మధ్యలో ఆగిపోయిందనే వార్తలు గుప్పుమన్నాయి. అయితే అందులో నిజం లేదని అంటోంది ముంబై మీడియా. ప్రస్తుతం షూటింగ్ శరవేగంగా జరుగుతుందట. త్వరలోనే యష్ కూడా సెట్లో జాయిన్ అవుతారట. పెళ్ళైన తర్వాతేగా హనీమూన్కు వెళ్ళేది. కానీ స్టార్ కపుల్ సిద్ధార్థ్, అదితిరావు మాత్రం ఆఫ్టర్ ఎంగేజ్మెంట్ ఆ ముచ్చట తీర్చుకుంటున్నారు. తాజాగా వీరిద్దరూ హనీమూన్ వెకేషన్కు వెళ్లారు. ఫారిన్ వీధుల్లో ఎంచక్కా ఎంజాయ్ చేస్తూ ఆ వీడియోలను, ఫోటోలను తమ ఇన్స్టాలో పంచుకుంటూ నెట్టింట వైరల్ కూడా అవుతున్నారు.